శరీర మాధ్యమం ఖలు ధర్మ సాధనం అన్నారు. అంటే శరీరం ద్వారానే ధర్మం అంటే సనాతన ధర్మం సాధించబడుతుంది. అంటే శాశ్వతమైన ఆత్మ లేదా పరమాత్మ లేదా విశ్వశక్తి యొక్క ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది అని అర్థం. ఇక్కడ శరీరం ద్వారానే అంటే శరీరం మీద ఉన్న 5 జ్ఞానేంద్రియాల ద్వారా లేదా వాటి ద్వారా పొందే భౌతిక లేదా పదార్థ ప్రపంచ అనుభవం ద్వారానే మరియు ఆ అనుభవాల సారాంశంతో నిండిన ద్వితీయ మనసు ద్వారానే అని అర్థం. ప్రాపంచిక అనుభవాలు అలవాటు అయినంత కొద్దీ డిలోని ప్రాపంచిక కోరికల మీద ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ యొక్క ధ్యాస తీవ్రమవుతూ పోతుంది. అనుభవాల కోసం చేసే ప్రయత్నాలలో విషాదం ఎదురైనప్పుడు ధ్యాన కోరిక మీద కూడా అంతే తీవ్రంగా ధ్యాస పెట్టగలుగుతుంది. అంటే తీవ్ర ధ్యాస ఏర్పడడానికి 5 జ్ఞానేంద్రియాలతో కలిగిన అనుభవాలే కారణం కదా. నామజపం మరియు రూపస్మరణ మరియు స్పర్శ అనుభవాలు కూడా జ్ఞానేంద్రియాల ద్వారా కలిగే అనుభవాలే కదా. ఈ అనుభవాలే లేకపోతే, వాటి మీద ధ్యాస పెట్టకపోతే ధ్యానం చేయలేరు. కళ్ళు ఉంటేనే ఒక వస్తువు మీద కళ్ళ ద్వారా ధ్యాస పెట్టగలరు. ఆ అనుభవ సమాచారాన్ని మనసులో దాచుకోగలరు. మరొకసారి దాని మీద ధ్యాస పెట్టగలరు. అలాగే చెవులు, ముక్కు, నాలుక, చర్మముల ద్వారా పొందిన అనుభవాల మీద ధ్యాస పెట్టగలరు. జ్ఞానేంద్రియాలు లేకపోతే ఏ అనుభవము పొందలేరు. ఆ అనుభవాల తాలూకు వస్తువుల మీద ధ్యాస పెట్టలేరు. జ్ఞానేంద్రియాలు, ధ్యాస మరియు అనుభవాలు ఉంటేనే ధ్యానం చేయగలరు. ధ్యానానికి వైరాగ్యం అవసరం. అంటే బాహ్య అనుభవ తిరస్కరణ అవసరం. అనుభవాలు పొందుతూ ఉన్నప్పుడు అనుభవాలను తిరస్కరించండి అని చెప్పవచ్చు, కానీ అనుభవాలే పొందని వ్యక్తికి అలా చెప్పలేం కదా. ఒక మతం వారు దేవుడికి రూపం లేదు కాబట్టి విగ్రహారాధన చేయకూడదు, అలా చేసిన వాళ్ళంతా దేవుడికి వ్యతిరేకం కాబట్టి అలాంటి వారిని బ్రతకనివ్వము అనే మత సిద్ధాంతం ఏర్పరచుకున్నారు. దేవుడి నిర్వచనం మరియు దేవుడికి చేసే పూజ నిర్వచనం పూర్తిగా అర్థం కాకుండానే అలాంటి నిర్ణయానికి వచ్చారు వాళ్ళు. మత విస్తరణవాదం నుండే ఇది పుట్టింది. వారి పద్ధతియే కరెక్ట్ అనుకున్నా వారు చేసే పూజా పద్ధతుల వలన వారికి దైవత్వం కలిగిందా అంటే లేదు, పైగా రాక్షసత్వం పెరిగింది. మనసే లేని అంటే భావమే లేని దేవుడు తన కోసం మతాన్ని సృష్టించమని చెప్తాడా? తన పూజ కోసం, తన మతం కోసం హింస చేయమని చెప్తాడా? అలా చెప్తే అతను కూడా రాగద్వేషాలతో కూడిన మానవుడే అవుతాడు కదా. దేవుడికి రూపం లేదు అన్నమాట నిజమే, కానీ దేవుడికి రూపం సృష్టించుకున్నది అతడిని రూపస్మరణ ధ్యానం ద్వారా చేరుకోవడం కోసం మాత్రమే.
మరి ABCD అనే శబ్దాలకి రూపం లేదు కదా, కానీ వాటికి మనమే రూపం ఎందుకు ఇచ్చుకున్నాం? ఆ శబ్దాలని గుర్తించడానికి, గుర్తుపెట్టుకోవడానికి మరియు తిరిగి ఉపయోగించడానికి. భౌతిక లేదా పదార్థ ప్రపంచానికి అలవాటు పడిన మనిషి భౌతిక లేదా పదార్థ అనుభవాల ద్వారానే, అంటే జ్ఞానేంద్రియాలు ఉపయోగించి చేసే విగ్రహారాధన ద్వారానే దేవుడిని పొందడం సాధ్యమవుతుంది. భగవద్గీతలో చెప్పిన నామజపం ప్లస్ రూపస్మరణ ధ్యానం అదే. ఆ రూపస్మరణ అనే దానికోసమే దేవుడికి లేదా విశ్వశక్తికి మనమే రూపం కల్పించుకున్నాం. రూపస్మరణ కోసం దైవత్వం పొందిన ఒక యోగి రూపం కూడా అందుకు పనికొస్తుంది. అందుకే మనము గురువులను కూడా పూజిస్తూ ఉంటాం. అంటే గురువుల రూపం మీద ధ్యాస పెడుతూ ఉంటాం. రూపం అనేది ధ్యాన సాధనకు ఉపయోగపడే ఒక పరికరం మాత్రమే. ఫలితం సాధించిన తర్వాత దాని అవసరం లేదు. ఒడ్డుకు చేరిన తర్వాత పడవ అవసరం ఏమిటి? ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.